హలో ఆల్, ఈరోజు మనము ప్యారిస్ కంప్లీట్ ట్రావెల్ గైడు మరియు ట్రావెల్ వీలాగ్ ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. ముఖ్యంగా లూవ్రీ మ్యూజియం, ట్రావెల్ టిప్స్, ఇంకా పర్యాటకులకు budget friendly bunker beds hotel గురించి తెలుసుకుందాం. ఈ వీడియోను దయచేసి చివరి వరకు చూడండి, మీకు తప్పకుండా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాము. మేము వచ్చి నెదర్లాండ్స్ నుంచి ప్యారిస్కి వెళ్ళాము. బై బస్ వెళ్ళాము. మేము ప్యారిస్కి ట్రావెల్ చేసాము. మా కొలీగ్స్, ఫ్రెండ్స్ అందరం వెళ్ళాము. మేము ముందుగా అక్కడ అకామిడేషన్ కూడా బుక్ చేసుకున్నాము. ఇక్కడ ఈ వీడియోలో చూపెడుతున్న ఈ మ్యూజియం పేరు వచ్చి లూవ్రీ మ్యూజియం. మన మొదటి టాప్ డెస్టినేషన్ లూవ్రీ మ్యూజియం అని చెప్పవచ్చు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద కళా మ్యూజియంలో ఒకటి. ఇక్కడ ప్రసిద్ధి చెందిన మోనాలిసా పెయింటింగ్స్ మరియు వందలాది ప్రాచీన శిల్పాలు, చిత్రాలు ఉన్నాయి. పదిహేడు వందల తొంభై మూడులో ప్రారంభమైన ఈ మ్యూజియంలో దాదాపు ముప్పై ఐదు వేలకు పైగా కళాఖండాలు, వివిధ రకాల పెయింటింగ్స్ కానీ ఇవన్నీ చాలా బాగా పెట్టి ఉన్నారు చూడ్డానికి సందర్శకుల కోసము. లూవ్రీ మ్యూజియం ప్రత్యేక ఆకర్షణలు ఏంటి అంటే గ్లాస్ పిరమిడ్. ఇది మ్యూజియం యొక్క ప్రధాన ఎంట్రన్స్ మరియు రాత్రి వేళల్లో దీపాలతో అద్భుతంగా కనిపిస్తుంది. గ్రీకు, ఈజిప్షియన్, ఇటాలియన్ గ్యాలరీలు, పురాతన ప్రాచీన సమూహాలు, విగ్రహాలు ఇక్కడ చూడవచ్చు. ప్యారిస్ వెళ్ళినప్పుడు తప్పకుండా చూడవలసిన బెస్ట్ మ్యూజియం అని నేను చెప్తాను. తప్పకుండా చూడాల్సిన ప్రదేశాల్లో ఒకటి అని చెప్తాను. మీరు ఎప్పుడన్నా ప్లాన్ చేసుకుంటే ఈ మ్యూజియం అనేది తప్పకుండా చూడండి. తరువాత మేము ప్యారిస్లో అకామిడేషన్ అని చెప్పాను కదా, అకామిడేషన్ అయితే మేము బంకర్ బెడ్స్ అనే హోటల్స్కి బుక్ చేసుకున్నాము. మేము ఆల్మోస్ట్ సిక్స్ అవర్స్ జర్నీ చేసి వచ్చాము. మార్నింగ్ టైం స్టార్ట్ అయ్యాము. ఆల్మోస్ట్ మేము ఆఫ్టర్నూన్ టూ ఫార్టీ త్రీకి అట్లా రీచ్ అయ్యాము ప్యారిస్కి. మేము రాగానే హోటల్లో వచ్చి మేము చెక్ ఇన్ చేసాము. ఇప్పుడు మనం ప్యారిస్లో budget friendly bunker beds hotels గురించి తెలుసుకుందాము. ప్యారిస్లో ఖరీదైన హోటల్స్కు బదులుగా బంకర్ బెడ్స్ హాస్టల్ బడ్జెట్ ట్రావెల్కి చాలా మంచి ఆప్షన్ అని చెప్పవచ్చు. వీటి స్పెషాలిటీ ఏంటి అంటే ప్రధాన ఆకర్షణలకు దగ్గరగా ఉండే వీటిని ఎంపిక చేసుకోవచ్చు. అల్పాహారం ఖర్చులతో వసతి, ఒక బెడ్ ప్రతిరోజు ఇరవై నుంచి యాభై యూరోల మధ్య లభిస్తుంది. ఎమ్యూనిటీస్ ఏమేమి ఉంటాయంటే ఇక్కడ వైఫై అనేది ఫ్రీగా ఉంటుంది. లాకర్ ఫెసిలిటీ, కిచెన్ ఫెసిలిటీ అనేది ఉంటుంది. ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ కూడా ఉంటుంది. వివిధ దేశాల నుంచి వచ్చిన టూరిస్టులతో కొత్తగా ఇక్కడ మనకు కనపడుతూ ఉంది. ముఖ్యంగా generator Paris, Saint Christopher Inn, the Loft, boutique hotels లాంటి హోటల్స్ ట్రావెలర్కు మంచిగా అనిపిస్తాయి. నియర్ బై అట్రాక్షన్స్ ఏముంటాయంటే హోటల్కి సరౌండింగ్స్లో మేము సందర్శించగల కొన్ని అద్భుతమైన ప్రదేశాలు ఐఫిల్ టవర్ ఒకటి. మూడు వందల ఇరవై నాలుగు మీటర్ల ఎత్తులో ఉండే ఈ టవర్ రాత్రి వేళల్లో అద్భుతంగా మెరిసిపోతుంది. చాంప్స్ ఎలిసీస్ వీధి, ఫ్యాషన్ బ్రాండ్స్, కేఫీలతో నిండిన ఈ వీధి షాపింగ్ ప్రియులకు ప్రత్యేకమైన ప్రదేశం. నోటర్డామ్ క్యాథడ్రల్ గోతిక్ శైలితో నిర్మించిన అద్భుతమైన చర్చ్. ఈ ప్రదేశాలు చూస్తే మీ ప్రయాణ అనుభవం మరింత అద్భుతంగా ఉంటుందని అనుకుంటున్నాను. ప్యారిస్లోని చాంప్స్ ఎలిసీస్ వీధి ప్రపంచంలోని అత్యంత అందమైన వీధులలో ఒకటి. ఇది హై ఎండ్ షాపింగ్ మరియు కేఫీలతో నిండిన ప్రాంతం. వీధి చివరన ఉన్న ఆర్కిడ్ ట్రయంఫ్ స్మారక చిహ్నం ఫ్రెంచ్ రెవల్యూషన్ గుర్తుగా నిర్మించబడి ఉంది. ఇది నైట్ లైఫ్ని బాగా మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇంతవరకు మీరు చూసింది ప్యారిస్ నగరంలో కొన్ని అద్భుతమైన ప్రదేశాలు. ప్యారిస్కు ఒకసారి వెళ్ళి ఈ అందాలను స్వయంగా ఆస్వాదించండి. మరియు బడ్జెట్ ఫ్రెండ్లీ హోటల్స్ గురించి కూడా తెలుసుకున్నాము. మీరు ప్యారిస్ వెళ్ళాలనుకుంటే బంకర్ బెడ్స్ హోటల్స్ ఎంపిక చేసుకొని అందమైన ప్రదేశాలను బాగా ఎంజాయ్ చేయొచ్చు. మా ట్రిప్లో మేమైతే మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాము. మేము చాలా places almost ten to fifteen travel attraction ఉన్న ప్లేసెస్ అన్నీ కవర్ చేసాము. ప్యారిస్కి నగరం చుట్టూ ఉన్న వంతెలు, బ్రిడ్జ్లు ఇవన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. సో మా ఫ్రెండ్స్ అందరం జాలీగా స్పెండ్ చేసాము. ఆల్మోస్ట్ మేము బస్సెస్ బై వాకే మొత్తం సిటీ మొత్తం కవర్ చేసాం. యూరోప్ ట్రిప్లో మా ఫ్రెండ్స్ అందరం మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నామండి. ప్రతి వీకెండ్ కూడా మేము డిఫరెంట్ కంట్రీ అనేది ఇక్కడ మేము ట్రావెల్ చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నాము. తదుపరి మేము ఏ ఏ కంట్రీస్ ఎక్స్ప్లోర్ చేయాలని ప్లాన్ చేస్తున్నామంటే స్పెయిన్ కావచ్చు, బెల్జియం కావచ్చు, ఇవన్నీ మా ఫ్రెండ్స్ అందరము ప్లాన్ చేస్తున్నామండి. ప్రతి కంట్రీ ట్రిప్లో అయితే మేము చాలా తరోగా ఎంజాయ్ చేస్తున్నాము. ఎవరికైనా ఆన్సైట్ అవకాశము ఒకేసారి వస్తుంది కదా.